డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ గారు, నా స్నేహితుడు సిద్ధారెడ్డి గారు, రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డికి, వేదిక మీద ఉన్నటువంటి నా స్నేహితుడు సిద్ధారెడ్డి, ఇంకా నా చెల్లెమ్మలైన కార్పొరేటర్లు, నా తమ్ముళ్ళైన కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ, విచ్చేసినటువంటి అశేషమైన నా సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలని తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ సభ ఒక పండుగ కోసమని చెప్పిన మాటకు కట్టుబడి ఎంత వ్యయ ప్రయాసాలకైనా వెనుకంజ వేయకుండా నేను మాట ఇచ్చిన నా అక్క చెల్లెమ్మలకి నేను చెప్పినటువంటి ప్రతి హామీ నెరవేరుస్తున్నా, అలాగే అవ్వ తాతలకి కూడా 2000 నుంచి 3000 వరకు పెంచుకుంటూ పోతాను పెన్షన్ని అని చెప్పి ఈ రోజున 3000 రూపాయలు అమలు పరిచినటువంటి ఒక గొప్ప మహోన్నత నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాట విలువ యొక్క గొప్పతనాన్ని మాట్లాడుకోవటం కోసమనే ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీకు ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి కొన్ని విషయాలు మీ ముందర పెడుతున్నా. తను 5 సంవత్సరాల ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు యొక్క దుర్మార్గమైన పాలన మోసపూరితమైనటువంటి పాలన, ప్రజలను వంచేటువంటి ప్రభుత్వం పోవాలి, ప్రజల కడగండ్లు తుడవాలి, వాళ్ళ కన్నీళ్లు వెతలు అన్నీ కూడా మాసిపోవాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి అని 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతిరోజు 25,000 మంది ఇలాంటి అక్క చెల్లెమ్మలని, అన్నదమ్ముల్ని కలిసి మీ బాధల్ని వింటూ, నేను మీ దయ వలన అధికారంలోకి వస్తే నేను ఇది చేస్తాను అని ఎన్నికలప్పుడు నవరత్నాల పేరుతో మేనిఫెస్టోను రిలీజ్ చేసి తను ఇచ్చినటువంటి హామీలు సరిగ్గా ఈ రోజుకి తన పాదయాత్ర ముగిసి జనవరి 9వ తారీఖున 5 సంవత్సరాలు గడిచింది. సరిగ్గా ఇదే రోజున తన పాదయాత్ర పూర్తి చేసినాడు. మీ అందరి దయ వలన అధికారంలోకి వచ్చినాడు. వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ క్షేమం, మీ సౌభాగ్యం, మీ మంచి కోరుకుంటూ ధనవంతుల మీద వేసినటువంటి పన్నంతా కూడా, ఆ పన్ను మొత్తం అంతా కూడా ఈ 5 ఏళ్ల కాలంలో 3,35,000 కోట్ల రూపాయల్ని పేద ప్రజలకు ఉచితంగా పంచినటువంటి ఘనత ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఒక్కడే ఒక్కడు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెల్లింది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎంతో మంది పాలించినారు, రాజులు పాలించినారు, చక్రవర్తులు పాలించినారు, దేశాధ్యక్షులు పాలించినారు, ప్రధానులు పాలించినారు, ముఖ్యమంత్రులు పాలించినారు. కానీ మొత్తం బడ్జెట్ సొమ్మంతా కూడా పేద ప్రజలకే ఖర్చు పెట్టాలని ఈ రాష్ట్రంలో 60% మంది పేద ప్రజలు ఉన్నారు. పేద ప్రజల జీవనాన్ని మార్చకపోతే, వాళ్ళు మూడు పూట్ల సరైనటువంటి తిండి కూడా తినలేకపోతే ఇంకేం అభివృద్ధి అది? నా దృష్టిలో అభివృద్ధి అంటే పేదవాడు మూడు పూట్ల భోజనం చేయటమేనని ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియచెప్పి ఇది నా ఫిలాసఫీ అని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎంతగా ఆయన్ను తిడుతూ ఉన్నప్పటికీ కూడా లెక్క చేయకుండా మొత్తం సొమ్ములన్నీ కూడా ఆరోగ్య ఆసరా, చేయూత, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తం, గోరుముద్ద, డ్వాక్రా మహిళలకందరికీ కూడా రుణమాఫీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో ఏదో ఒక పథకం ద్వారా అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి నేరుగా డబ్బులు వేయించేటువంటి ఒక గొప్ప యజ్ఞాన్ని, ఒక హోమాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించి ఇప్పటికి 4.5 సంవత్సరాలు అయ్యింది అని నా అక్క చెల్లెమ్మలకందరికీ కూడా తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒక్క చిన్న అబద్ధమైనా ఏ శిక్షకైనా సిద్ధం. మీ దగ్గరికి ఓటు వెయ్యండి అని అడగటానికి కూడా మాకు హక్కు లేదు అబద్ధం చెబితేనని తెలియజేస్తున్నా. ఒక మాట ఈ సందర్భంగా, మేము చెప్పిన దాంట్లో నిజాయితీ లేకపోతే 4.5 సంవత్సరాల తరువాత ఎన్నికలైన తరువాత ఇక 2 నెలల్లో ఎన్నికలు ఉండగా ఇంత ధైర్యంగా మీ ముందరికొచ్చి మైకెత్తుకొని మాట్లాడి ఓట్లెయ్యండి అనేటువంటి దమ్ము ప్రజా వ్యతిరేకంగా ఉంటే వస్తుందా అని అడుగుతున్నా. సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సభ పెట్టాలి అంటే కొన్ని వందల మంది పోలీసుల సహాయంతో మీటింగులు పెట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ మేము మీ ఆదరణతో, మీ ప్రేమతో, మీ మనస్సులకు కలిగినటువంటి ఆనందంతో జగన్మోహన్ రెడ్డి మీకు చేసినటువంటి మంచి వలన మీ అందరి చల్లని ఆశీస్సులతో ఈ సభ ఇంత గొప్పగా జరుపుకోగలుగుతున్నాము. జగనన్న చేసినటువంటి మంచిని మళ్ళీ ఒక్కసారి మననం చేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు పరిపాలించాడు.
2014లో ఎన్నికలప్పుడైతే బాబు చాలా ప్రతిభావంతుడు, అత్యద్భుతమైనటువంటి పరిపాలనాధ్యక్షుడు, ఆయన లేకపోతే రాష్ట్రమే సర్వనాశనం అయిపోతుంది, బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, బాబు వస్తే ప్రతి ఒక్కరికి ఇల్లు లేనటువంటి వాళ్ళకంతా ఇల్లు వస్తుంది అని ఇల్లు కోడై కూసి ఉపన్యాసాలు దంచి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఒక్క ఇల్లు కట్టించలా, ఒక్క జాబు ఇప్పించలా, ఒక్క మేలు చెయ్యలా. కానీ జగనన్న ఈ 4.5 సంవత్సరాల కాలంలో 31 లక్షల మందికి ఇల్లు కట్టించడానికి ఇంటి పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తి, 50,000 కోట్ల రూపాయలతో కొత్త ఊళ్ళే నిర్మిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మీకందరికీ తెలియజేస్తున్నా. అంతెందుకు, మన తిరుపతిలో మీ అందరికీ ఇల్లు లేనటువంటి పేదలకంతా కూడా 26,400 ఇంటి పట్టాలు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. ఒక్కొక్క ఇంటి పట్టా ఖరీదు 6 లక్షల రూపాయలు. ప్రభుత్వమే 250 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రైవేటు భూముల్ని కొని మరీ మీకందరికీ ఇంటి పట్టాలు ఇచ్చినాము అన్నటువంటి సంగతిని గుర్తు చేస్తున్నా. కేవలం ఇంటి పట్టాలు ఇచ్చి చేతులు దులుపుకోలా, అది అక్క చెల్లెమ్మల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడమే కాకుండా మీకందరికీ ఇల్లు కట్టించి తీరుతామని సవినయంగా మీకందరికీ తెలియజేస్తున్నా. ఇది బాబుకు జగన్కు ఉన్నటువంటి తేడా. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత 1.5 లక్షల మందికి సచివాలయ ఉద్యోగస్తుల జీవితాలను ప్రసాదించినాడు అని మీకు తెలియజేస్తున్నా. ఇంతకు పూర్వం మీరు మీ సమస్య గురించి మున్సిపాలిటీల చుట్టూ తిరగాల, అక్కడికి పోతే ఎవరిని అడగాలో తెలియదు. కానీ ఇప్పుడు మీ వార్డులలోనే సచివాలయ ఉద్యోగస్తులు మీకోసమని ఎదురు చూస్తూ మీ సమస్యలు విని వెనువెంటనే వాటిని పెద్ద అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాళ్ళ చేతనైన పరిష్కారాలు వాళ్ళు చేసి ఈ రోజున వాళ్ళనందరినీ కూడా 1.5 లక్షల మందిని జగన్మోహన్ రెడ్డి నియమించినాడు అనే సంగతి. వాళ్ళందరూ పర్మనెంట్ ఉద్యోగస్తులే అక్క.
మరో విషయం, 4.5 లక్షల మంది వాలంటీర్లను మీ ఇంటికే పంపించి మీ యోగక్షేమాలు చూసి ఈ రోజున అవ్వ అక్క పెన్షన్లు అందుకుంటున్నారు అంటే, గతంలో చంద్రబాబు సమయంలో 4 కిలోమీటర్ల దూరం వెళ్లాలా, ఉదయం నుంచి సాయంకాలం వరకు పడిగాపులు కాస్తే వస్తే వచ్చినట్టు పెన్షన్. ఈరోజు 1వ తారీఖు అవ్వంగానే మీ తలుపు తట్టి మరీ మా వాలంటీర్ మీకు పెన్షన్ ఇస్తున్నది అన్నటువంటి విషయాన్ని, ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. అది జగన్కు చంద్రబాబుకు ఉన్నటువంటి తేడా. చంద్రబాబు తన ఎన్నికల వాగ్దానంలో ఆ రోజున ప్రతి విద్యార్థికి ల్యాప్టాప్ కొనిస్తానన్నాడు, కంప్యూటర్ కొనిస్తానన్నాడు, ప్రతి అమ్మాయికి ఒక సైకిల్ కొనిస్తానన్నాడు. సైకిలు లేదు, ల్యాప్టాప్ లేదు, కంప్యూటరు లేదు. కానీ జగనన్న ఈ రోజున 8వ తరగతి చదువుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఉచితంగా 33,000 రూపాయల ఖరీదు చేసేటువంటి ట్యాబ్లు ఇవ్వటమే కాకుండా బైజూస్ సంస్థ ద్వారా ఒక అత్యున్నత ప్రమాణాలతో కూడినటువంటి పాఠ్యాంశాలను కూడా ఇస్తున్నాడు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. 4.5 ఏళ్ల క్రితం మన స్కూళ్ళు ఏ రకంగా ఏడ్చినాయి, ఈ రోజున స్కూళ్ళు ఎంతగా కళకళలాడిపోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. 60,000 కోట్ల రూపాయలతో ప్రభుత్వ పాఠశాలల యొక్క మొత్తం స్థితిగతుల్నే మార్చివేసి అధ్యాపకులకందరికీ కూడా ఇంగ్లీషులో తర్ఫీదు ఇప్పించి మీ పిల్లలు, పేదవాళ్ల పిల్లలు ధనికులు చదివేటువంటి కార్పొరేట్ పాఠశాలల్లో కంటే కూడా బాగా విద్య నేర్చుకోవాలి అని సమూలంగా పాఠశాలల పనితీరునే మార్చివేసినాడు ఈ 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నా. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. ఇలా చెప్పుకుపోతే ఒక్కటి కాదు, రెండు కాదు. చంద్రబాబుకు జగనన్నకి ఒక ప్రధానమైనటువంటి తేడా తల్లి. చంద్రబాబు ఎన్నికలలో గెలవటం కోసమని పథకాలు వేస్తాడు. ఏం చెప్తే, మాయ మాటలు చెబితే ప్రజలు మోసపోతారు, నా వైపున వచ్చేస్తారు అని. జగనన్న ఎన్నికల్లో గెలవటం కాదు, ప్రజల గుండెల్లో నిలవటం కోసమని పథకాలు ఇస్తాడు. ఒకరు పథకాలు ఎత్తులేస్తారు, మరొకరు పథకాలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గెలిచినాడు, 4.5 సంవత్సరాలు పట్టించుకోనే లేదు. ఇక 2 నెలలు ఎన్నికలు వస్తాయనగా ఆ రోజున నేను అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పసుపు కుంకుమ ఇస్తాను అని చెప్పినాడు. ఆ 4.5 సంవత్సరాల కాలము ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచలా. ఆఖరి నెల 2,000 రూపాయలు ఇస్తానన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరము పెన్షన్ పెంచుకుంటా పోతాను, 3,000 రూపాయలు చేస్తాను అని చెప్పినాడు. చెప్పి ఈ రోజున నిరూపించినాడు అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. మన తిరుపతిలో ఈ అక్క చెల్లెమ్మలకు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి డబ్బు 1,700 కోట్ల రూపాయలు. ఒకటి కాదు, రెండు కాదు, 1,700 కోట్ల రూపాయలు. అదే చంద్రబాబు నాయుడు మొత్తం 14 సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్రజలకు అందించిన డబ్బు 1,500 కోట్ల రూపాయలు కూడా లేవు. మొత్తం రాష్ట్రమంతా కలిపితే, 1,500 కోట్లు లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక్క తిరుపతి మీదనే 1,700 కోట్ల రూపాయలు మీకందరికీ ఇచ్చినాడు. ఈ రాష్ట్రమంతా మళ్లీ గుర్తు చేస్తున్నాం మీకందరికీ, 3,35,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకే పంచినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఇది జగన్మోహన్ రెడ్డి పాలన. ఒక్కసారి అక్క చెల్లెమ్మను, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, నా అన్నలకి నా తమ్ముళ్ళకి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పొరపాటున మీరు మళ్ళీ చంద్రబాబు మాయ మాటలు నమ్మి పవన్ కళ్యాణ్తో కలిసి వస్తున్నాడు, వీళ్ళిద్దరూ కలిసి వచ్చినారు కదా, వీళ్లకు ఓటు వేస్తే ఒకసారి పోలేదా అని మీరు ఓటు వేస్తే వాళ్ళు గెలుస్తారు, మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. ఎందుకంటే జగనన్న ఇచ్చినటువంటి పథకాలు ఒక్కటి కూడా అమలు పరచడు చంద్రబాబు నాయుడు అని మీకు తెలియజేస్తున్నా. మొత్తం అన్ని పథకాలు రద్దయిపోతాయి. వాళ్ళు గెలిస్తే ఈ 3,35,000 కోట్ల రూపాయలు అందుకున్నటువంటి మీరు ఈ మొత్తం అంతా కూడా రద్దు కాబడేటట్టు చేసుకుంటారు మీ చేతులతోనే అని తెలియజేస్తున్నా.
మీరు జగనన్నకు ఓటు వేసి గెలిపిస్తే జగనన్న గెలుస్తాడు, దాంతో పాటు మీరు గెలుస్తారు, ఈ పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. ఈ రోజున 3,35,000 కోట్ల రూపాయలు వచ్చే 5 ఏళ్లలో 5 లక్షల కోట్ల రూపాయలుగా నా ప్రజలు నన్ను మళ్లీ గెలిపించినారు అన్నటువంటి కృతజ్ఞతతో మళ్లీ 5 లక్షల రూపాయల సహాయం, కోట్ల రూపాయల సహాయం మీకు చేస్తారు అని సవినయంగా తెలియజేస్తున్నా. ఎందుకు అనగలుగుతున్నాను అంటే, ఇదిగో ఈ 4.5 సంవత్సరాల కాలం 3,35,000 కోట్ల రూపాయలు చేసినటువంటి వాడు మరో 1.5 లక్షల కోట్లు మీకు చేయకుండా పోతాడా? మనిషి పట్ల ప్రేమ, మనిషి పట్ల కృతజ్ఞత ఉన్నటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి. అధికారం కోసమనే అడ్డదారులు తొక్కేటువంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు లాగా. నా అక్క చెల్లెమ్మలైనటువంటి మీరందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి. మీకు జగనన్న పాలన మేలు జరిగి ఉంటే ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆలోచించండి. ఒకవైపున ఈ రకంగా పేద ప్రజలకందరికీ కూడా మంచి జరిగే కార్యక్రమాలు చేస్తుంటే, మరోవైపున మన తిరుపతి ఈ దేశంలోనే ఎప్పుడు ఎక్కడ 5 ఏళ్లలో జరగనంత అభివృద్ధి మన తిరుపతిలో చేసి తీరినాము మీ అందరి చలువ వలన అని తెలియజేస్తున్నాం. ఈ రోజున ఒక కొత్త తిరుపతిని తయారు చేసినాం. 22 మాస్టర్ ప్లాన్ రోడ్లను తయారు చేసినాం. ఎక్కడ చూసినా తిరుపతిలో ట్రాఫిక్ సమస్య అన్నదే లేకుండా చేయగలిగినాం. ఎప్పుడైనా కలగన్నారా? కొర్లగుంట రోడ్డులో ఆటో కూడా పోనటువంటి రోడ్డు ఈ రోజు 50 అడుగుల రోడ్డుగా మారిపోయింది. గంగమ్మ గుడి రోడ్డుకు వెళ్ళినారా? సంవత్సరం క్రితం ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది? 60 అడుగుల రోడ్డుగా అలరారుతోంది ఆ రోడ్డు అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. మొత్తం ఫ్రీ లెఫ్ట్లు, అత్యాధునికమైనటువంటి ఫ్లైఓవర్లు, ఇలా 25కు పైగా రోడ్లను అభివృద్ధి చేసుకున్నాం. ఇంటీరియర్ రోడ్లన్నింటినీ కూడా ఎంతగానో అభివృద్ధి చేసినాం. మీరిచ్చినటువంటి గెలుపు వలన, ఆ భగవంతుడు నా పట్ల చూపినటువంటి దయ వలన, ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఆశీస్సుల వలన, తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా నా కొసంగినటువంటి ఆ మహద్భాగ్యంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి మొత్తం 7,000 మంది ఉద్యోగస్తులకి ఇంటి పట్టాలు ఇవ్వగలిగినాను అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 40 సంవత్సరాల కల టీటీడీ ఉద్యోగస్తులకు ఈ రోజున ఆ కలను నెరవేర్చినాము జగన్మోహన్ రెడ్డి గారి దయ వలన. ఈ తిరుపతిలో పేదవాళ్లు నివసించేటువంటి ప్రాంతాలలో 22A అమలులో ఉన్నది. వాళ్లకు రిజిస్ట్రేషన్ అవకాశమే లేకుండా పోయినా దాదాపు 5,500 కుటుంబాలకు ఆ 22Aను ఎత్తివేసి మీకందరికీ కూడా భూ హక్కును అందించినాము అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఒకరికి కాదు, రెండు కాదు, 5,500 మందికి టీటీడీలో పనిచేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులకందరికీ కూడా 5,000 రూపాయల జీతాన్ని పెంచగలిగినాను అంటే మీరిచ్చినటువంటి ఆ ఓటేనని తెలియజేస్తున్నా. కింది స్థాయిలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి జీతాలు పెంచగలిగినాను అంటే ఆ భగవంతుడు మీరు అందించినటువంటి.